వచ్చిన కొంతమందికి వాళ్ళ పేర్లు చదువుతాను, వాళ్ళు ముందుకు రా వచ్చి చెక్కు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దియా విజయకుమారి, పిడుగురాళ్ళ టౌను. మాగంటి సుబ్బయ్య, మాడుగుల గ్రామం, గురజాల మండలం. బొత్తుల వెంకటరెడ్డి, పాత అంబాపురం. వల్లంబొట్ల అమరలింగేశ్వరరావు, మాదినపాడు. తోట హనుమంతరావు, పెదగాలపాడు. అందరు ముందుకు వచ్చేసేయండి. గండికోట శారద, పిడుగురాళ్ళ. మన్నం భద్రయ్య, పులిపాడు. సయ్యద్ మహబూబ్ మున్నీసా, పిన్నెల్లి. నిదానపు అలివేలమ్మ, మాడుగుల. మాగంటి సుబ్బయ్య, మాగంటి సుబ్బయ్య, మాడుగుల, మూడు గంటల మూడు లక్షల ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు చెక్కు. బత్తుల వెంకటరెడ్డి, పాత అంబాపురం, మూడు లక్షల రూపాయలు చెక్కు వచ్చింది. బత్తుల వెంకటరెడ్డి, పాత అంబాపురం, మూడు లక్షల రూపాయల చెక్కు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల ఆరోగ్యం పట్ల ముఖ్యమంత్రి సహాయత నుంచి గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ విధమైతే సహాయం జరిగిందో పెద్ద ఎత్తున, మరో ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి కూడా మన గురజాల నియోజకవర్గానికి పెద్ద ఎత్తున కూడా ప్రజల ఆరోగ్య రక్షణకి నిధులు కూడా మంజూరవుతా ఉన్నాయి.
ఇప్పుడు రెండు మూడు సార్లు మూడు విడతలుగా కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై మూడు మందికి గురజాల నియోజకవర్గంలో నలభై ఒక్క లక్షల మూడు వేల రూపాయలు. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్కి అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. దీంట్లో దాచపల్లికి చెందిన దాసరి కోటయ్య, ఈ కుర్రోడు ఐదు సంవత్సరాలు, ఈ ప్లేట్లెట్స్ ఒకటి పడిపోయి ఆ బ్లడ్ కూడా ప్రాబ్లం వచ్చి అంతా అయినప్పుడు మన లోకల్ లీడర్స్ కూడా అది రికమెండ్ చేశారు. ఈ కుర్రోడికి ముఖ్యమంత్రి సహాయం నుంచి పది లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మీరు చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ హయాంలో ఎవరికన్నా ముఖ్యమంత్రి సహాయం నుంచి డబ్బులు వచ్చినాయంటే పదివేలు, ఇరవై వేలు, మ్యాక్సిమం లక్ష రూపాయలు వచ్చి ఉంటాయి. అందుకని ఎక్కువ రావు. గతంలో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా పద్నాలుగు పంతొమ్మిది మంది చూస్తే ఇక్కడ పద్నాలుగు లక్షలు బిడ్డలో ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి ఇప్పించారు. దాచిపల్లి పద్నాలుగు లక్షలు ఇప్పించారు. చాలా దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆ రోజులు ఇప్పించారు. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాలేదు.